ఫ్రెండ్స్, నేను మీ దాసరి కవిత. టుడే టాపిక్ ఒక స్పెషల్ డే. స్పెషల్ డే అంటే అట్లా కాదు. సో నేను ఆల్రెడీ గతంలో ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ ఒక వీడియో చేసా. అంటే అనంతపూర్ సూర్య అన్న కూడా అనంతపూర్ ఇండిపెండెంట్గా పోటీ చేశాడు. సో నేను ధర్మవరం నుంచి పోటీ చేసిన కదా. సో అప్పుడు మేమైతే బెట్టింగ్ కాదు కానీ సరదాగా ఏమనుకున్నామంటే, సో అక్క నాకు నేను 50,000 మెజారిటీతో నేను ఎమ్మెల్యేగా అనంతపురం నుంచి అర్బన్లో గెలుస్తా అన్నాడు అన్న. సో నేను అన్న అన్ని ఓట్లు మనకి ఇండిపెండెన్స్కి పడవన్న అంటే అన్న వినలేదనమాట. సో సరదాగా అన్న నాతో బెట్ట కాసాడు అనమాట. అంటే సో నాకు నేను చెప్పినట్లు ఎగ్జాక్ట్గా వస్తే నువ్వు బిర్యాని పార్టీ ఇవ్వాలి, ఒకవేళ నువ్వు చెప్పినట్లు నేను నాకు రాకుండా ఓడిపోతే ఖచ్చితంగా నేను పార్టీ ఇస్తా అన్నాడు అనమాట. సో నన్ను ఈరోజు పార్టీకి అయితే ఇన్వైట్ చేసినాడు. అన్న అయితే అంటే తక్కువ ఓట్లు అయినా కూడా అవి మాకు సొంత ఓట్లు, అంటే ఓటుకి నోటు లేకుండా మేము తెచ్చుకున్న ఓట్లు. నాకైతే 184, ఆయనకైతే 50 ఓట్లు వచ్చినాయి. అవి డబ్బులు పంచకుండా వచ్చినాయి కాబట్టి దానికైతే మాకు మేమే గ్రేట్ అని చెప్పుకుంటాము. సో అట్లా ఓడిపోయినాడు కాబట్టి చెప్పిన విధంగా, సో ఆ ఇచ్చిన మాట తప్పనన్నట్టు ఈరోజు పార్టీకి ఇన్వైట్ చేసినాడు. ఇక అన్నని ఇంట్రడ్యూస్ చేస్తా. ఈ అన్న ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో సూర్య బల్లనే కదన్నా, బల్ల గుర్తని ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో వేసింటే 14లో Already నేను వేసిన, అది 1,00,000 వ్యూస్ కూడా పోయింది.
మళ్ళీ PVM 14 number series number.
సో అన్నని మళ్ళీ నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నా. కావాల్సిన మీకు డౌట్ ఉంటే ఇన్స్టాగ్రామ్లోకి వెళ్తే ఒక 10 ఒక 20 వీడియోలు 30 వీడియోల కింద అన్న ఉంటాడు, ఒకసారి చూడండి, ప్రివ్యూ చేస్తానని. హాయ్ అన్న, చెప్పండి అన్న.
అండి, నేను అక్కకు చెప్పిన విధంగా నేను ఓడిపోయినాను. అక్కకి చెప్పిన విధంగా నేను పార్టీ ఇస్తానన్నాను. ఈరోజు అక్కని పప్పు ఇన్వైట్ చేశాను. ఆమెకి ఎంత వర్క్ ఉన్నా కూడా వచ్చి ఏదైతే నేను చెప్పిన మాటను నిలబెట్టుకోవాలని అక్కకు ఫోన్ చేస్తే ఖచ్చితంగా వస్తానని చెప్పింది. అక్క కలిసినందుకు ముఖ్యంగా thanks, చాలా సంతోషంగా ఉంది. ఓడిపోయినట్టుగా నేను పార్టీ ఇస్తున్నాను. Thank you అండి.
అంటే ముఖ్యంగా ఈరోజు మేము బిర్యాని పార్టీ అని కాదు, మీట్ అయ్యిండేది. సో మాకు లాస్ట్ ఎక్స్పెండిచర్ మేము ఖర్చు పెట్టినది అయితే మేము ప్రభుత్వానికి, అంటే ఇప్పుడు ఉండే కలెక్టర్ గారికి రిప్లై ఇవ్వాలన్నమాట. సో మాకు నోటీసులు వచ్చింటాయి. సో వాటి మీద డిస్కషన్ కోసం మీట్ అవ్వడం జరిగింది. సో అన్న ఇండిపెండెంట్, నేను ఇండిపెండెంట్ కాబట్టి సో ఎవరికి డౌట్ వచ్చినా క్లియర్ అవుతున్న ఉద్దేశంతో మీట్ అయ్యాం. సో అన్న చెప్పినట్లు ఈరోజు పార్టీకి ఇన్వైట్ చేసినట్టు పార్టీకి కూడా వచ్చా. సో ఇది నేను నెక్స్ట్ ఐటమ్స్ కూడా చూపిస్తాను ఏమేమి. సో బాయ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఈ అన్నది యూట్యూబ్లో సూర్యనే కదా అన్న,
Thank you. సూర్య
ఫుల్ నేమ్ ఏం పెట్టినావు యూట్యూబ్లో ఐడి?
వి సురేందర్రావు
వి సురేంద్రరావు ఉంటుంది. ఇన్స్టాలో సూర్య కదన్నా, సూర్య ఐడి ఉంటుంది.
సూర్య.
నేను ఐడీని ట్యాగ్ చేస్తాను ఇన్స్టాగ్రామ్లో కూడా. సో అన్నకైతే సపోర్ట్ చేయండి. అన్న చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంటాడు, పేదలకి సహాయం చేస్తుంటాడు. సో స్టూడెంట్స్ కూడా అట్లాంటివి చాలా చేసింటాడు. అన్న దాంట్లోకి వెళ్తే మీకు తెలుస్తుంది ఇన్స్టాగ్రామ్లో. నేనైతే ట్యాగ్ చేస్తే చూడండి ఒకసారి. సో మంచి వ్యక్తి, సో మంచి వ్యక్తి కాబట్టి మనం కూడా అన్నకు సపోర్ట్ చేస్తున్నాం అట్లా అంతే.
Thank you అండి.
సో చాలా మంచి వ్యక్తి, అన్నకు కూడా సపోర్ట్ చేయండి. కొంచెం మీరు యూట్యూబ్లో కూడా సబ్స్క్రైబ్ చేయండి నా దాంట్లో ఉండేవాళ్ళు ప్లీజ్. నేనైతే ఇది ఒకటే అడుగుతాను, ఎందుకంటే నన్ను ఫాలో చేయకపోయినా పర్వాలేదు, ఇలాంటి వాళ్ళకైతే సపోర్ట్ చేయాలా, ఎందుకంటే మంచి మంచి పనులు చేస్తుంటారు కాబట్టి. సో బాయ్ అండి. ఈరోజు అన్న నాకు పార్టీ ఇస్తున్నాడు. సో బిర్యానీ అనమాట. సో ఐటమ్స్ అయితే ఇవి. సో నేను మళ్ళీ క్లియర్గా చూపిస్తా. సో thank you అన్న, నన్ను అయితే పార్టీకి ఇన్వైట్ చేసినందుకు.
అదేం లేదండి, మీరు రావడే నాకు గొప్ప ఇది.
ఓకే, thank you అన్న.
Thank you.
సో అన్న చూడండి, నేను ఇంత తినలేను కానీ అన్న తిన్నా తినకపోయినా ఉండాలి అన్నట్టు అన్న చూడండి రెండు కుండ బిర్యానీలు అయితే ఆర్డర్ చేసినాడు. సో ఇది అనమాట ఇక. సో ఇది ఏంది అనేది నేను మళ్ళీ మెన్షన్ చేస్తాను ఎక్కడ ఏందని. సో ఇలా టేస్ట్ చూసి తర్వాత చెప్తా మీకు.